మీకు విస్కీ, బ్రాందీ, బీర్, wine గురించి తెలుసు. ఇప్పుడు అడవుల్లో పూసే పూలతో కూడా మద్యం తయారవుతోంది. ఆరోగ్యానికి హాని చేయని ప్రకృతి మద్యం ప్రభుత్వమే తయారు చేసి అమ్ముతోంది. ఎక్కడ, ఎలా, ఎవరు తయారు చేస్తున్నారు? ఆ విశేషాలు చెప్పడానికి మనతో ఉన్నారు రజియా. ఆమె ఛత్తీస్గఢ్లో గిరిజన మహిళలతో కలిసి అటవీ ఉత్పత్తుల కేంద్రం నిర్వహిస్తున్నారు.
ఒక బాటిల్లో 4 బాటిల్ వాటర్ కలిపేసి అట్లా తయారు చేయడం, అట్లా చేయడం వల్ల క్వాలిటీ తగ్గిపోతుంది. అది తాగి ఏమవుతుందంటే యూరియా కలపడం వల్ల కిడ్నీ కానీ లివర్ కానీ డ్యామేజ్ అవుతుంది. ఎవరు ఆడోళ్ళే తయారు చేస్తున్నారు సారా. అది తాగితే బాడీ పెయిన్గా బాగా మరిగించడం వల్ల బాడీ పెయిన్ కానీ ఫీవర్ కానీ జలుబు దగ్గు మొత్తం పోతుంది.
బాగా మరిగించటం దానివల్ల.
ప్రకృతియే పెద్ద యూనివర్సిటీ సార్. ఈ న్యాచురల్ యూనివర్సిటీస్లో ట్రైబల్ హీలర్స్ కానీ ట్రైబల్స్ ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు స్టడీ చేసిన దానికే మేము స్టడీ చేస్తున్నాము.
రజియా, మీరు ఇప్ప పువ్వుతో మీ జర్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అయితే జనరల్గా మన ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా ఇప్ప పువ్వు అంటే ఆదివాసీ ప్రాంతాలు ఇప్ప పువ్వు అనగానే ఇప్ప సార గుర్తొస్తుంది కదా.
కరెక్ట్.
వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ తరతరాల నుంచి ఇప్ప పువ్వుతో వాళ్ళు వైనో లిక్కర్ ఏదో తయారు చేసుకొని ఇప్పటికీ తీసుకుంటున్నారు నాకు తెలిసినంతవరకు.
కరెక్ట్ సార్.
కొంతవరకు అది వాళ్ళు ఫెస్టివల్ టైంలో ఏదైనా ఫెస్టివల్ టైంలో రైట్ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ కూడా ఏమన్నది, వాళ్ళు కొంతవరకు పరిమితి కూడా ఇచ్చింది.
అది వాళ్ళ రైట్స్. అవును అవునవును
అది ఇల్లీగల్ ఏం కాదు.
కరెక్ట్.
అసలు ఇప్ప పువ్వు wine అని మనం ప్రమోట్ చేయవచ్చా? అది మంచిది అసలు అంటే మీకున్న అనుభవంతో చెప్పండి.
Sir, being a microbiologist and food technologist in this food industry కానీ ఈ ఫుడ్ లోకంలో కానీ దేనికైనా రెస్ట్రిక్షన్ లేదు.
ఓకే.
ఒక లిమిట్లో తింటే గినక అది ఆరోగ్యానికి చాలా మంచిది. వెదర్ it is wine కానీ లేదంటే వేరే ఆల్కహాల్ కానీ న్యూట్రిషియస్ ఫుడ్లో ప్రతిదీ ఒక లిమిట్లో ఉండాలి. సో ఈ ఇప్పఫుల్ సారా ఏదైతే మేము ట్రైబల్ కల్చర్లో చూస్తున్నామో, ఇప్పఫుల్ సారా కానీ మేము wine కానీ తర్వాత ఒక స్టాండర్డ్ లాంగ్వేజ్లో బియర్ అంటాము కొన్ని. సో ఇవి ఇప్పఫుల్ సారా ఒక స్టాండర్డ్లో ప్రిపేర్ చేస్తే చాలా మంచిది. ఈ ట్రైబల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే without thinking the hygienic condition ఎలా పడితే వాళ్ళు ఆ క్వాలిటీ ఉన్న ఇప్ప ఫ్లవర్స్ని యూజ్ చేస్తున్నారు. ఈ మంచి ఫుడ్ గ్రేడ్ క్వాలిటీలో మన కంపెనీలో R&D department ఉంది. మేము ఇప్ప పూల్ సారా తయారు చేయడం జరిగింది, అంటే స్టాండర్డ్ ఫామ్లో.
ఓకే.
దాన్ని టేస్ట్ చూసాం సార్, చాలా బాగుంది. 40% ఆల్కహాల్ పర్సెంట్లో ఎట్లా ఉందంటే లేదు, చాలామందికి మేము ఇచ్చాము ట్రయల్ కోసం, అందరు లైక్ చేశారు. సో చాలా నచ్చింది, ఒక క్వాలిటీలో ఉంది.
అంటే దానికి ఇప్పుడు మనం బయట కమర్షియల్ దొరికే లిక్కర్కి డిఫరెన్స్ ఏంటి హెల్త్ పరంగా?
సార్? ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో ఏదైతే ఇప్ప పూల్ సారా తయారు చేస్తున్నారో అది మంచి క్వాలిటీలో ఇప్ప పూలతో తయారు చేయట్లేదు. ఫస్ట్ స్మెల్, తర్వాత లేదు ఈగల్ వాష్ చేయకుండా, అండ్ తయారు చేసిన దాంట్లో లేదు యూరియా కలపడం, తర్వాత ఒక బాటిల్లో 4 బాటిల్ వాటర్ కలిపేసి అట్లా తయారు చేయడం. అట్లా చేయడం వల్ల క్వాలిటీ తగ్గిపోతుంది. అది తాగి ఏమవుతుందంటే యూరియా కలపడం వల్ల కిడ్నీ కానీ లివర్ కానీ డ్యామేజ్ అవుతుంది.
అచ్చా.
సో ఇట్లా సైడ్ ఎఫెక్ట్ ఉంది. తాగి వాళ్ళు మత్తులో ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు, హెల్త్ చూసుకోవట్లేదు సరిగ్గా. సో అది వాళ్ళకి ఏం చేస్తుంది, హాని చేస్తుంది. అదే గినక మంచి క్వాలిటీ ఉన్న ఇప్ప ఫ్లవర్తో మంచి ఆల్కహాల్ తయారు చేస్తే ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఒక లిమిట్లో తీసుకుంటే దానికి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మంచి ఆల్కహాల్ పర్సంటేజ్తో తీసుకుంటే ఎంత ఉందంటే సార్, ఎగ్జాంపుల్కి నేను చెప్తాను. ఇప్పుడు మన మధ్యప్రదేశ్ ఉంది, అక్కడ అలీరాజ్పూర్ అనేది ఒక డిస్ట్రిక్ట్ ఉంది. సో అక్కడ కూడా మేము ఇప్ప ఫ్లవర్ కలెక్ట్ చేస్తాం. సో అక్కడ డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ఏం చేశారంటే, ఈ ట్రైబల్కి రైట్ ఉంది ఆల్కహాల్ తయారు చేయడానికి. సో మీరు ఇంత అన్హైజీనిక్గా తయారు చేసే బదులుగా మేము అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ని ఇన్స్టాల్ చేయిస్తాము, మంచి క్వాలిటీ ఉన్న ఇప్ప ఫ్లవర్స్ are traditional liquor తయారు చేయండి, మేము దానికి మార్కెటింగ్ చేయిస్తామనేసి గవర్నమెంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంది. సో అలీరాజ్పూర్లో ఒక బైనరీ పెట్టారు. అక్కడ ఎవరు ఆడవాళ్ళే తయారు చేస్తున్నారు సారా, ఈ లిక్కర్ని, wine.
వైనా? ఓకే.
సో
అంటే అఫీషియల్గా గవర్నమెంట్ చేపిస్తుందా?
ఆఫీషియల్గా వాళ్ళే తయారు చేస్తున్నారు గవర్నమెంట్ ద్వారా తయారు చేసి.
గవర్నమెంట్ ద్వారా చేస్తున్నారా? ఓకే
దానికి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని ఆఫీషియల్ ప్లేస్లో ఇవి తీసుకువచ్చారు, ఇంట్రొడ్యూస్ చేశారు. And at the same time Bhopal ఎయిర్పోర్ట్లో కూడా ఇది డ్యూటీ ఫ్రీకి పెట్టేశారు.
ఓకే
ఎంత సేల్ ఉందంటే లేదు, they are very happy that they are giving the good quality liquor in the society, in the like ఈ మార్కెట్లో.
okay. నెక్స్ట్ గవర్నమెంట్ కూడా బాగా ప్రాఫిట్ వస్తుంది.
గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది. ఒక్క బాటిల్ వచ్చి I think 1000 1100 something ఉంది, తక్కువ రేట్లో.
Bottle బాటిల్.
అవునండి. సో వాళ్ళు దానికి చేశారు. సో అట్లానే ఇప్పుడు అన్హైజీనిక్ కండిషన్లో తయారు చేసి మార్కెట్లో ఓపెన్గా అమ్మే బదులుగా గవర్నమెంట్ అబ్జర్వేషన్లోనే అమ్మితే ఏమవుతుందంటే మంచి క్వాలిటీ ఉన్న లిక్కర్ మార్కెట్లో వస్తుంది. దానికి ప్రాపర్ బెనిఫిట్ గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, whether they are the females, whether they are the males, వాళ్ళకి కూడా రెవెన్యూ వస్తుంది.
Yes.
ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో ఒక మానిటరింగ్ సిస్టమ్ కింద వచ్చేస్తారు.
ఓకే.
సో లిమిట్లో తీసుకొని లిమిట్లో తాగండి.
ఇప్పుడు లిక్కర్ అలవాటు ఉన్న వాళ్ళు కూడా కొంచెం హెల్తీ పరంగా మామూలు లిక్కర్ చేసే ప్రమాదం కానీ ఇది తక్కువ ఉంటుంది.
హెల్దీ లిక్కర్. అవును.
ఇది కూడా లిమిట్గా తీసుకోవాలి.
ఈ ఇప్ప పూల్ లిక్కర్ కొంత దీంట్లోనే ఇంకో వెరైటీ ఉంది, సురామ్ అనేసి ట్రైబల్ కల్చర్లో ఉంటుంది.
ఏంటది?
సురామ్ మన ఏటు నాగారం కానీ, తర్వాత బీజాపూరు, ఈ దంతెవాడ, సుక్మా ఈ ఏరియాలో సురామ్ అనేది ఒక తయారు చేస్తారు.
సూరాం.
ఎర్రగా బ్లడ్ రెడ్ కలర్లో వస్తుంది. జలుబు దగ్గు ఎప్పుడైతే ట్రైబల్స్లో వస్తుంది వాళ్ళు ఇది తాగుతారు. ఎంత సార్, ఒక 50 ml, 10 10 10 ml morning evening, morning evening 10 10 ml ఒక 2 days 3 days తాగుతారు.
క్లియర్.
క్లియర్ ఎవ్రీథింగ్.
అది దేంతో చేస్తారు సురాము?
మన ఇప్ప పూలతోనే అంత మంచిగా ఉంటుంది.
ఆహాహా. మరి అది రెడ్గా ఎందుకు వస్తుంది? దాన్ని కలుపుతారా దాంట్లో?
మనం ఏం కలపరు. ఇప్ప ఫ్లవర్ని బాయిల్ చేసినప్పుడు ఐరన్ ఉంటుంది కదా సార్, ఐరన్ ఉండడం వల్ల అది మంచి రెడ్ కలర్లో వస్తుంది.
ఓకే.
అది తాగితే బాడీ పెయిన్గా బాగా మరిగించడం వల్ల బాడీ పెయిన్ కానీ, ఫీవర్ కానీ, జలుబు దగ్గు మొత్తం పోతుంది.
బాగా మరిగించటం దానివల్ల. బాగుంది అసలు.
సో ట్రైబల్ కల్చర్లో సార్ అసలు ఎన్ని ఉన్నాయి అంటే ఇన్ఫర్మేషన్ కానీ, నేను ప్రకృతి వాళ్ళకి మనకు కూడా ఇచ్చింది.
అంటే ప్రకృతి అన్ని ఇచ్చింది వాళ్ళకి.
అవును,
వాళ్ళ ద్వారా మనకి, మీలాంటి వాళ్ళ ద్వారా మన దగ్గరికి వస్తాయి పబ్లిక్కి, నగరానికి.
కరెక్ట్. ఇప్పుడు మేము యూనివర్సిటీ, పెద్ద పెద్ద యూనివర్సిటీలో మేము ఈ software education, BBA, MBA, like MTech ఇవన్నీ చదువుతున్నాము. ఈ ప్రకృతిలో వీళ్ళు ఎట్లాంటి యూనివర్సిటీస్లో, ప్రకృతియే పెద్ద యూనివర్సిటీ సార్. ఈ న్యాచురల్ యూనివర్సిటీస్లో ట్రైబల్ హీలర్స్ కానీ, ట్రైబల్స్ ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు స్టడీ చేసిన దానికే మేము స్టడీ చేస్తున్నాము. మన గురువు వాళ్ళే సార్.
అవును
వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ దగ్గరలో ఉండి వాళ్ళ ఎడ్యుకేషన్ని షేర్ చేసుకోవడం, వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకోవడమే మన పని.
కదా.
నెక్స్ట్ జనరేషన్కి పాజిటివ్ వేలో డాక్యుమెంటేషన్ చేసి ఇవ్వడం.
ఓకే.
సో దీనికి కూడా మేము ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాము, food technology research institute. So దీంట్లో ఏంటంటే respect the culture, respect the old people, those who have vast knowledge, bring them into a platform, document their knowledge and hand over to the next generation.
Okay.
So the tribal kids, మన పిల్లలు కానీ సొసైటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ నాలెడ్జ్ అందాలి యాజ్ it ఈస్గా. నాలెడ్జ్ని అట్లా కప్పిపుచ్చుకుంటే ఏమీ అవ్వదు, షేర్ చేస్తే పెరుగుతుంది.
Yes yes
so దానికి ఒక పాజిటివ్ వేలో తీసుకురావడమే మన ఆబ్జెక్ట్, విజన్.
రైట్, excellent. చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు.